Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, జగన్ 2.0లో సినిమా చూపిస్తా అని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు బాహాటంగానే చెప్పారు. Lokesh రెడ్ బుక్ లాగా, నేను రెడ్ బుక్ అనే పేరు చెప్పను, కానీ మీరు ఏ బుక్లో కావాలంటే ఆ బుక్లో పేర్లు రాసుకోండి. మిమ్మల్ని ఎవరెవరు వేధిస్తున్నారో, మీ మీద ఎవరైతే కేసులు పెడుతున్నారో, మిమ్మల్ని కొట్టేటప్పుడు కూడా మీరు కొడితే కొట్టండి, మేము తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ గట్టిగా కొడతాం అని వాళ్లతో చెప్పండి, వాళ్ళ పేర్లు రాసి పెట్టుకోండి, కొట్టింది మొత్తం తీసుకోండి అనే రకంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఓ సందేశం తమ కార్యకర్తలకు పంపించారు. చిన్న లీడర్లకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, బెంబేలెత్తిపోతున్న వాళ్ళందరికీ ఒక ఆరుదల జరిగే ఒక మాటని కానీ ఊరటనిచ్చే మాట ఏదో ఒకటి మాట్లాడాలన్నట్టుగా మాట్లాడటమే కానీ, జగన్మోహన్ రెడ్డి 1.0లోనే అందరికీ సినిమా చూపించాడు. అలా సినిమా చూపించిన కారణానికి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు మాత్రమే వచ్చి వాళ్ళు ఈ స్థాయిలో ఉండిపోవటానికి గల కారణం. మరి దాన్ని ఎవరు గుర్తుపెట్టుకున్నారు అంటే ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. లోకేష్ రెడ్ బుక్లో ఏం పేర్లు రాసుకున్నాడు, వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నాడు అనే దానికంటే కూడా ఓటు వేసే ఓటు యంత్రంతో ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకున్నారు. మీరు చూపించిన సినిమా మొత్తం వాళ్ళకి ఓటు వేసే సమయంలో కళ్లకు కనపడింది అనేది ఇక్కడ ప్రస్ఫుటంగా అర్థం అవ్వాల్సిన విషయం. అంటే జగన్మోహన్ రెడ్డిలో మార్పు రావాల్సిన అవసరం ఉంది. మనం 1.0లో ఏం చేసామో మళ్ళీ తిరిగి 2.0లో కూడా అదే చేస్తామని తిరిగి మళ్ళీ చెబుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డిలో ఏం మార్పు రాలేదనేది ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా అర్థం చేసుకోవాలి. 1.0లో ఎవరెవరికి ఏమేం చేయాలో మొత్తం చేసేశారు. ఆ అధికారుల్ని అడ్డం పెట్టుకుని మొత్తం అంతా వచ్చి అక్రమ సంపాదన దగ్గరే ఆగుతుంది చూడండి. అధికారులు కూడా జగన్మోహన్ రెడ్డికి భయపడో భక్తితోటో వాళ్ళకి పనిచేసి పెట్టారు అని అనుకుంటే అది నిజంగా అవివేకమే అవుతుంది. జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని అధికారులు సంపాదించుకున్నారు, అధికారులను అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి దోచేశాడు. మొత్తం వచ్చి అక్రమ సంపాదన దగ్గరే ఆగుతుంది. అసలు జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రస్థానమే ఈ అక్రమ సంపాదనని మీద ఉన్న కేసుల నుంచి బయటపడటం కోసం ఈ రాజకీయ రంగ ప్రవేశం జరిగింది అనేది ఈ పాటికి కూడా చాలామంది చెప్పుకుంటూ ఉన్న అంశమే అయినా, జగన్మోహన్ రెడ్డిని కూడా ఒకసారి నమ్మి ఆయన కూడా ఏమైనా మార్పు జరుగుతుందేమో, ఏమో గుర్రం ఎగరావచ్చు, జగన్ కూడా మారావచ్చు అన్నట్టుగా ఆయనకి ఒకసారి అధికారం ఇచ్చి చూశారు. ఆ అధికారం ఇచ్చినప్పుడు ఇంకా పెట్టరేగిపోయారనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. దీన్ని ఈరోజు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ఈ మాటల దగ్గర మాత్రమే గుర్తుపెట్టుకోవటం కాదు, దీన్ని తరతరాలకు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తరతరాలు తాను అదే చేయబోతున్నానని ఈరోజు జగన్మోహన్ రెడ్డి స్వయానా చెప్పిన అంశం.
జగన్ 1.0లో ఎంతెంత మందిని ఏ ఏ రకాలుగా ఎన్ని విధాలుగా అందరికీ ఇబ్బందులు కలగజేశాడు, వాళ్ళందరినీ అవమానించాడు. అధికారుల వరకు వస్తే అవమానించటం, మాబోటి kundabaddalu లాంటి గళం విప్పే కొంత సామాజికవేత్తల గురించి వస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, కేసులు పెట్టడం, అవసరమైతే వాళ్ళని నిర్మూలించటం కోసం Kundabaddalu సుబ్బారావు మీద జరిగిన ఒక ఫిజికల్ దాడి, కారుని లారీతో గుద్ది దొర్లిస్తున్నా కూడా ఆయన బతికి బయటపడ్డాడు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే వాళ్ళ ఖాతాలో వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటివన్నీ కూడా ఎన్నో చేసిన కారణానికి ఈ రోజున 11 సీట్లు కాగారు. ఈరోజు ఏదో వల్లభనేని వంశీ మీద బయటకు రానియకుండా కేసుల మీద కేసులు పెట్టి, కేసుల మీద కేసులు, పీటీ వారెంట్లు ఇష్యూ చేసి ఆయన లోపలే అట్టి పెట్టేసి చంపేసే విధంగా ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డి వాపోతున్నాడు. మరి ఆ రోజున చింతమనేని ప్రభాకర్కి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమిటి అనేది ఈ రోజున గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ ఆయన చేశాడు కాబట్టి తిరిగి వీళ్ళకి జరుగుతున్నాయి అనే దానికంటే కూడా చింతమనేని ప్రభాకర్ మీద ఉన్న కేసులు ఎలాంటివి, వల్లభనేని వంశీ మీద ఉన్న కేసులు ఎలాంటివి అనేది కూడా ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నో రకాలైన దురాగతాలకు పాల్పడ్డారు కాబట్టి, ఆనాడు విపక్షంలో ఉన్న పార్టీలు వాటన్నిటి మీద వాళ్ళు విరుచుకుపడ్డారు కాబట్టి వాళ్ళని కనీసం బయటకు కూడా రానియకుండా ఇళ్లల్లోనే పెట్టి పోలీసుల చేత తాళ్లు కట్టేపించి వాళ్ళని బయటకు రానియకుండా చేసే అంశంలో కావచ్చు, ఇక యూట్యూబ్ ద్వారా కానీ మీడియా ద్వారా కానీ మాట్లాడే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, TV5 Sambasivarao గారిని కావచ్చు, మూర్తి గారిని కావచ్చు, వెంకటకృష్ణని కావచ్చు, ఇలా మీడియా వాళ్ళని సైతం మరి గుంటూరు సిఐడి ఆఫీసుకు పిలిపించి రోజు మొత్తం అక్కడే ఒక చైరేసి కూర్చోబెట్టి వాళ్ళతోటి ఏం మాట్లాడకుండా మీకు ఈరోజు సమయం అయిపోయింది, మీరు మళ్ళీ తిరిగి రేపు రండి అని వాళ్ళని అక్కడే కూర్చోబెట్టి ఎంత అవమానించారు వాళ్ళని ఆ రోజున. ఏదైనా విచారణ చేయటానికి పిలిచినట్టయితే విచారణకు పిలిస్తే ఒక గంట 2 గంటలో లేట్ అవుతుంది, అందుకు గాను ఏదో ఒకటి సంజాయిషి చెప్పుకోవచ్చు, తరువాత ఏం ప్రశ్నించదలుచుకున్నారో ప్రశ్నించవచ్చు. అలాంటిది ఏం లేదు. వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఒక్కటే అంశంలో వాళ్ళని తీసుకొచ్చి అక్కడ సిఐడి ఆఫీసులో కూర్చోబెట్టారు. మీ మీద వ్యతిరేక గళం వినిపిస్తున్న పాపానికి రఘురామకృష్ణరాజు గారిని సిఐడి ఆఫీసుకు తీసుకొచ్చి ఆయన చంపేసే ప్రయత్నమే చేశారు. తులసిబాబు లాంటి ఒక భారీ కాయాన్ని తీసుకొచ్చి ఆయన గుండెల మీద కూర్చోబెడితే ఆయన బైపాస్ సర్జరీ చేయించుకున్నాడు, సచ్చేపోతాడు అనే మిషతోటే కదా ఆ రోజున ఆ పని చేసింది. ఆ పనులన్నీ చేసిన కారణానికి సిఐడి సునీల్ కుమారు చీఫ్గా, అప్పుడు చీఫ్గా ఉన్న సునీల్ కుమార్ సస్పెండ్ అయ్యాడు. మీ మాటలు విని కాదంబరి జత్వానీని అనవసరపు కేసులో ఫోర్జరీ డాక్యుమెంట్లు పుట్టించి మరీ తీసుకొచ్చి ఆవిడ పర్సులో పెట్టి ఆ జిందాల్ తోటి ఆవిడకి ఉన్న సంబంధాన్ని ఎస్టాబ్లిష్ చేయగలిగే ఆధారాలు మొత్తాన్ని డిలీట్ చేపించి ఆవిడని 2 నెలల పాటు రిమాండ్లోనే పెట్టి ఆవిడ ఇబ్బంది పెట్టిన కారణానికి ఈ రోజున పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ అయి కూర్చున్నాడు. దీంతో పాటుగా విశాల్ గున్ని కావచ్చు, కాంతి రాణా టాటా కావచ్చు, వీళ్ళందరూ సస్పెండ్ అయిపోయారు. అసలు చంద్రబాబు నాయుడు అరెస్ట్లో 17A ఒకటి ఉంటుంది అనేది కూడా మర్చిపోయి ఆయన అరెస్ట్ ఒక్కటే పరమావధిగా పెట్టుకుని అన్ని పనులు మీకోసం చేసిన ఆ రోజు సిఐడి చీఫ్గా ఉన్న సంజయ్ ఈ రోజున అనవసరపు కేసుల్లో ఇరుక్కొని ఆయన చేసింది. ఎందుకంటే ఎవరి లబ్ధి వాళ్ళు చూసుకున్నారండి. ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు ప్రజాధనాన్ని దోచుకుంటానికే పరమావధిగా పెట్టుకుని పనిచేశారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కాములో వేల కోట్లు, మిగతా ల్యాండ్, మైన్ను, ఇంకా ఎందులో పడితే అందులో షిప్పులు, వీటన్నిటిలోనూ ఎందులో పడితే అందులో ఆయన అక్రమ సంపాదన చేసుకుంటానికి ఆయన వీళ్ళందరినీ వాడుకుంటే దంచినమ్మకు బొక్కిందే దక్కుదలన్నట్టు వీళ్ళు కూడా సందిట్లో సడేమియా వీళ్ళకి కావాల్సినవి వీళ్ళు దోచేశారు. వీళ్ళందరూ కూడా డబ్బు కోసమే పనిచేశారు. ఎంత డబ్బు పిచ్చిగలిగిన వీళ్ళందరూ ఇప్పుడు అధికారం కావాలి అని ఈ రోజున 2.0లో నేను సినిమా చూపిస్తాను అని అంటే జగన్మోహన్ రెడ్డికి తిరిగి సినిమా చూపించాలి. అసలు 2.0 అనేది ఒకటి లేదు అని జగన్మోహన్ రెడ్డికి చెప్పాల్సిన అవసరం ఈరోజు ప్రజల్లో ఉంది. ప్రజల్లో చైతన్యం ఇదే రావాలి. ఏ పార్టీలు అధికారంలోకి వస్తాయి, ఎవరు సీఎం అవుతారు అనే దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి రాకూడదు. ఏబి వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు జగన్ నెవర్ అగైన్ అనే దాన్ని గట్టిగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందా లేదా అనేది ఒకసారి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. జగన్ మళ్ళీ తిరిగి వస్తే నేను ఇదే చేస్తాను అని చెబుతుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడో అందరికీ అర్థమైపోతున్నట్టే లెక్కే కదా. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని జగన్కే తిరిగి సినిమా చూపించాల్సిన అవసరం ఈ రోజున ప్రజల మీద ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.